అందరికీ నమస్కారం అండి. విజయవాడ హైవేలో 10 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. విజయవాడ హైవే అంటే LB Nagar, Ramoji film city, Choutuppal, Chityal అండి. అండ్ చిట్యాల దగ్గరలో ఉంటుంది ప్రాపర్టీ. చిట్యాల మండల్ హెడ్ క్వార్టర్ దగ్గర నుండి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే హైదరాబాద్ నుంచి 65 నుంచి 70 కిలోమీటర్ల మధ్యలో ఉంటుందండి ప్రాపర్టీ. ఈ వీడియో మీరు చివరి వరకు చూసినట్లయితే ఈ ప్రాపర్టీ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో నేను చేస్తున్నాండి. విత్ ప్రైస్ కూడా చెప్పేస్తాను. అలాగే కొంత ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తానండి ప్రాపర్టీ పరంగా అండ్ ప్రైజెస్ పరంగా అవన్నీ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాను. ఈ ఒక్క హైవేలో కాకుండా ఈ మూడు హైవేస్లలో, ఇప్పుడు విజయవాడ హైవే, సాగర్ హైవే, అలాగే శ్రీశైలం హైవే, ఈ మూడు హైవేస్లలో మీకు ఒక చిన్న క్లారిటీ కూడా ఇస్తానండి. అలాగే మనకు RRR కూడా వస్తుంది కదా, RRR marking కూడా రీసెంట్గా అయింది. సో ఈ ఏరియాలో మార్కింగ్ ఎక్కడైందో కూడా మీకు చెప్తాను. సో మీకు ఒకవేళ ప్రాపర్టీ గురించి క్లియర్గా కావాలనుకుంటే మాత్రం ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే కొంతవరకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. అలాగే ఈ ప్రాపర్టీ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో వచ్చేస్తుందండి. అలాగే మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే తక్కువ రేట్లో ఉన్న భూములు, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న భూములు, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటామండి. సో అలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు. అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్లో మీకు ఎక్కడైనా కనబడితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్తో మీకు షేర్ చేస్తామండి. ప్రాపర్టీస్ ఎక్కడెక్కడ ఉన్నాయి, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ ఎక్కడ ఉన్నాయి, అలాగే ఈ హైవేస్లల్లో, ఈ మూడు హైవేస్లల్లో మీరు రీజనబుల్గా ప్రాపర్టీస్ ఎక్కడ వస్తాయి అండ్ ఈ మనకు హైదరాబాద్కి దగ్గరలో ఉన్న ప్రైజెస్ ఏమున్నాయి క్లియర్గా చెప్తామండి. మీరు ఎనీ టైం మాకు కాల్ చేయవచ్చు. కాల్ చేసి ఒకవేళ సీరియస్గా మీరు కొనాలనుకుంటే మాత్రం దగ్గరుండి మీకు ప్రాపర్టీస్ అన్ని చూపిస్తామండి. ఒక ప్రాపర్టీ కాకుండా ఒక ఐదారు ప్రాపర్టీస్ మీరు చూస్తా అంటే మా దగ్గర ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నాయో అన్ని ప్రాపర్టీస్ చూపిస్తాము. మీ బడ్జెట్ని బట్టి అలాగే ఏరియాని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైజెస్ అనేవి మారిపోతుంటాయండి. సో విజయవాడ హైవేలో ప్రాపర్టీ ప్రైజెస్ వచ్చేసి I mean చెప్తానండి, క్లియర్గా చెప్తాను. అండ్ ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తము 10 ఎకరాలు ఉంటుందండి. ఈ 10 ఎకరాలు హైదరాబాద్ నుంచి కేవలం 65 నుంచి 70 కిలోమీటర్ మధ్యలో ఉంటుంది. అండ్ RRRకి అవుట్ సైడ్ అవుతుందండి. అవుట్ సైడ్ అంటే RRRకి ఆల్మోస్ట్ మనకు ఒక 5 to 6 kilometers అలా దూరంలోనే ఉంటుందండి ప్రాపర్టీ. అండ్ ఇది వచ్చేసి మనకి చిట్యాల మండల్ కిందకి వస్తుందండి. చిట్యాల మండల్ హెడ్ క్వార్టర్ దగ్గర నుండి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే ఊరుమట్ల రోడ్ అండి, ఇది మొత్తం 100 ఫీట్ రోడే ఉంటుంది. సో ఆ రోడ్ నుంచి కేవలం మనకు ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే 100 ఫీట్ రోడ్ దగ్గర నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అది కూడా నక్ష రోడ్ అండి. Village to village connectivity roads ఉంటాయి కదా, ఆ రోడ్కే ఉంటుందండి ప్రాపర్టీ. ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది ప్రాపర్టీ. మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో సేమ్ అలాగే ఉంటుంది ప్రాపర్టీ. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 56 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ అనేది తగ్గుతుంది. అండ్ ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. సో మినిమం 40 lakhs above అయితే ప్రాపర్టీస్ ఉన్నాయండి ఈ ఏరియాలో. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళామనుకోండి, 30-35 ల్యాక్స్లలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. అలాగే నల్లగొండ టు దేవరకొండ హైవేకు ఉన్న ప్రాపర్టీస్ ఉన్నాయి. నల్లగొండ టు మిర్యాలగూడ రోడ్డుకు ఉన్న ప్రాపర్టీస్ కూడా ఉన్నాయండి. నల్లగొండ టు దేవరకొండ హైవేకి వెళ్ళామనుకోండి, మనకు ఎక్కడ మనకు కనగల్ కానీ అండ్ గుర్రంపోడు అండ్ ఈ మండలాల్లో కొంచెం రేట్లు తక్కువ ఉంటాయండి. సో మనకు 30-35 ల్యాక్స్లలో కూడా బ్లాక్ టాప్ రోడ్డుకున్న ప్రాపర్టీస్ వస్తాయి. సో మనకు ఈ ప్రాపర్టీస్ వెళ్ళడానికి సాగర్ హైవేలో వెళ్ళొచ్చు. అలాగే విజయవాడ హైవే నుంచి కూడా మనం నల్లగొండ, నల్లగొండ టు ఈ ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళొచ్చు అండి. సో సాగర్ హైవే దీనికి కన్వీనియంట్గా ఉంటుంది ప్రాపర్టీకి వెళ్ళడానికి. అలాగే విజయవాడ హైవేస్లల్లో కూడా మనము అప్ టు ఈ నకరికల్ కానీ అండ్ ఈ ఏరియాస్ వరకు అయితే ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. హైవేకు ఉన్న ప్రాపర్టీస్ ఉన్నాయి అండ్ లోపలికి ఉన్న ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ అయితే 56 లక్షలు అయితే చెప్తున్నారండి. చుట్టుపక్కల ఇంకా కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి, హైవేకి దగ్గరలో ఉన్న ప్రాపర్టీస్ కూడా ఉన్నాయండి. అలాగే ఇప్పుడు RRR inside ఉన్న ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. మనకి ఇక్కడ చౌటుప్పల్లో ఇన్సైడ్ అవుతుంది. ఈ చౌటుప్పల్ సంస్థ నారాయణపురం కానీ ఆ ఏరియాస్లలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. సో ఒకవేళ కావాలనుకుంటే మాత్రం మేము మా దగ్గర ఉన్న ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నాయో అన్ని ప్రాపర్టీస్ మీకు చూపిస్తామండి. 1 ఎకర్ నుండి కాదు, హాఫ్ ఎకర్ నుంచి కూడా మేము ప్రాపర్టీస్ చూపెట్టగలుగుతాము. హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలంటే అన్ని ఎకరాల ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అలాగే సాగర్ హైవేలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి అండ్ అవుటర్ రింగ్ రోడ్ దగ్గరలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి అండ్ RRR దగ్గరలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి.